అవును. హ్మ్.
మరి అప్పుడు వీళ్ళు పీజీలు ఎప్పుడు చేస్తారు? వీళ్ళు పేదలకు సేవ చేస్తున్నారు.
అదే గదా!
ఎందుకు ఊరిలో వీళ్ళకేమి ప్రేమతో ఇవ్వట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
గిరిజన ప్రాంతాలు వీటిట్లో అప్పుడు jagan ఏం చేశాడంటే దాని పేరేమంటారు, ఎక్స్పర్టైజ్, అంటే ఒక్కొక్క వైద్యంలో అనుభవం ఉన్న వాళ్ళు ఉంటారు కదా, లైక్ గైనకాలజీ, ఆస్ ఇది మన అనస్థీషియా ఇట్లాంటిది.
హ్మ్. అవును. హ్మ్.
అంటే పీజీ వైద్యులకి మూ రెండున్నర మూడేసి లక్షలు స్పెషలైజేషన్ వాళ్ళకి ఎంత జీతం కావాలో అడగండి అని చెప్పి రెండున్నర మూడు లక్షలు పెట్టి ఓకే చేశాడు.
అవునవును. హ్మ్. స్పెషలైజేషన్ కోర్సెస్. హ్మ్. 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 హ్మ్.
ఈ ప్రభుత్వం వచ్చాక వాళ్ళలో చాలా మంది మానేసి పక్కకి వెళ్ళిపోయారు.
అవును.
ఎందుకంటే అది కంటిన్యూటీ లేదు.
అవును. హ్మ్.
ఇక వీళ్ళే ఆధారం వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
తీరా చూస్తే ఇప్పుడు వాళ్ళని వదిలేశారు. ఇక రెండవది, ఎక్కడెక్కడ వాళ్ళైనా సరే ఆరోగ్యశ్రీ ఉన్నటువంటి చోట్లకి రావాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వందల యాభైయో ఏడు వందల అరవయో ఉన్నాయి ఈ ఆసుపత్రి
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్నదంతే.
హ్మ్.
వీటికి ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే సరిపోతుంది.
హ్మ్.
ఒక ఒక వ్యక్తికి అపెండిసైటిస్ ఆపరేషన్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు నాకు బాగా గుర్తు, నాకు సెవెంత్ క్లాస్ అప్పుడు ఎగ్జామ్స్ కరెక్ట్గా ముందు తెనాలిలో వెళ్తుండగా కింద పడ్డా సైకిల్ మీద నుంచి. ఆ తర్వాత చూస్తే చెయ్యి ఎరగడంతో పాటు అపెండిసైటిస్ వచ్చిందని తేల్చారు.
హ్మ్. హ్మ్.
అదే tenth class, sorry tenth class
హ్మ్. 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 హ్మ్.
పరీక్ష, ఫస్ట్ పరీక్ష రాసి వచ్చాను నేను. అంటే అప్పటికి అపెండిసైటిస్ పరీక్షలు అయ్యాక.